ఉన్నారు చంద్రబాబు గారు కాబట్టి సమాధానం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సేల్లో విలీనం చేయాలి, అవసరమైతే ఢిల్లీ దాకైనా వెళ్తాం అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంకేమన్నారు? అసెంబ్లీలో తీర్మానం చేస్తామన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మరి అవన్నీ పబ్లిక్ కోసం చెప్పిన డైలాగులు మాత్రమేనా? మీకు ఏ మాత్రం చిత్తశుద్ధున్నా ఈరోజు ప్రజలకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్లో పనిచేస్తున్న వాళ్ళకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, ఇవి ఏవైతే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ రిలీజ్ చేశారో దీన్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్ మీద చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు విశాఖపట్నంలోనే ఉన్నారు. దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వండి. ఒక్కరైనా కనీసం విశాఖపట్నం స్టీల్ను విజిట్ చేయండి. చాలామందికి మీరు భరోసా కల్పించిన వాళ్ళు అవుతారు. విశాఖపట్నం స్టీల్ ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ఒప్పుకోదు. ఇది ఒక పోరాటంలా, ఒక ఉద్యమంలా మేము చేపడతాం. మళ్ళీ ప్రజలకు మాటిస్తూ thank you.